ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, జనసేన, tdp తో కూడిన ఎన్డీఏ కూటమి తొలి సభకి వేదికైన చిలకలూరుపేటలో ఆదివారం నాడు చోటు చేసుకున్న పరిణామాల మీద కేంద్రం గుర్రుగా ఉన్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా హై ప్రోటోకాల్తో ఏర్పాట్లు చేయాల్సి ఉండగా పల్నాడు జిల్లా పోలీసులు లైట్ తీసుకున్నారనే ఆరోపణలు వచ్చాయి. దీంతో సభలో ప్రధాని మోడీ స్వయంగా జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితులు రావడం సర్వత్రా విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో కేంద్రం ఆదేశాలతో ఎన్డీఏ కూటమి నేతలు రీసెంట్గా ఈసీకి ఫిర్యాదు చేశారు. పల్నాడు సభలో శాంతి భద్రతల నియంత్రణలో పోలీసుల వైఫల్యం స్పష్టంగా కనిపించింది. ప్రధాని సభకి గుంటూరు రేంజ్కి చెందినటువంటి ఇద్దరు ఎస్పీలతో పాటు విశాఖ రేంజ్లో మరో ఎస్పీ కూడా బాధ్యతలు అప్పచెప్పారు. కానీ సభ జరుగుతున్న సమయంలో బాటిళ్లు గ్యాలరీలోకి విసరటం, లైట్ టవర్స్ ఎక్కేయటం, మైక్ సెట్ మీదకి జనం దూసుకురావటం, ప్రధాని ఉన్న సమయంలోనే జనం వేదిక మీదకి వచ్చేయడం వంటి అంశాల మీద కేంద్ర నిఘా సంస్థలు నివేదిక ఇచ్చాయి. వీటి మీద ఎలక్షన్ కమిషన్ తదుపరి చర్యలకు సిద్ధమవుతోంది. కేంద్రం సూచన మేరకు ఎన్డీఏ నేతలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్య ఎన్నికల అధికారి అయిన ముఖేష్ కుమార్ మీనాకి ఫిర్యాదు చేయడంతో ఆయన క్షేత్రస్థాయి నుంచి నివేదికలు తెప్పించుకుంటున్నారు. అవి రాగానే బాధ్యుల మీద ఈసీకి సిఫార్సు చేయబోతున్నారు. ముఖ్యంగా స్థానిక ఎస్పీ మీద చర్యలు ఉండే అవకాశాలు ఉన్నాయంటూ కూడా వార్తలు వస్తున్నాయి. దీని ఆధారంగా ఎలక్షన్ కమిషన్ వేటు వేసే అవకాశాలు ఉన్నట్టు ఎన్డీఏ వర్గాలు క్లియర్ కట్గా చెప్తున్నాయి. ప్రధాని సభకి తగిన ప్రోటోకాల్ ఏర్పాటు చేయకపోవడం, భారీ ఎత్తున జనం వస్తారని తెలిసినా వారిని నియంత్రించేందుకు తగిన ఏర్పాట్లు చేసుకోకపోవడం, ప్రధాని మోడీ నేరుగా జోక్యం చేసుకుని హెచ్చరిస్తున్నా జనం లైట్ టవర్సు, మైక్లని దూరంగా వెళ్ళకపోవడం వంటి పరిణామాల్ని తీవ్ర భద్రతా లోపాలుగా పరిగణిస్తున్నారు. దీంతో అందుకు బాధ్యులైన అధికారుల మీద వేటికి ఈసీ చర్యలు తీసుకుంటుందని భావిస్తున్నారు. మరోపక్క జగన్మోహన్ రెడ్డితో అత్యంత సన్నిహితంగా ఉండబట్టే నరేంద్ర మోడీ జగన్ మీద ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదని కూడా చాలామంది మండిపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సంబంధించి ఎంపీలందరూ కూడా జగన్ని ఎప్పటికప్పుడు సపోర్ట్ చేస్తూ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ పెట్టిన అడ్డమైన బిల్కి ఒక్క ప్రశ్న కూడా వేయకుండా ఆ బిల్స్ని పార్లమెంట్లో సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇది మోడీకి అలవాటైనటువంటి పరిణామం. సో మోడీ సంతోషంగానే ఎన్డీఏలోకి tdp ని తీసుకున్నారా, లేక బలవంతంగా తీసుకున్నారా, లేక చంద్రబాబుని దెబ్బతీయడానికి జగన్ మోడీ వేస్తున్న ప్లానా అంటూ చాలామంది కంగారు పడుతున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు కూడా ఆయన జగన్మోహన్ రెడ్డిని పల్లెత్తు మాట అనకపోవడం ఏంటని ప్రజలు కూడా షాక్ అవుతున్నారు. అల్టిమేట్గా గెలుపు అనేది ప్రజలు డిసైడ్ చేసేది, మోడీ డిసైడ్ చేసేది కాదు. కాబట్టి ప్రజల కింద మీరు చెప్పండి, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో జనం ఎవరికి ఓటైపోతున్నారు? ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు? మీకున్నటువంటి పరిజ్ఞానాన్ని ఉపయోగించి క్లియర్ కట్గా కామెంట్లో చెప్పండి. రానున్న ఎన్నికల్లో గెలుపు ఎవరిది ఉండబోతోంది అనేది మర్చిపోకుండా కంపల్సరీ కామెంట్ చేయండి. మీకున్నటువంటి అధికారాన్ని ఉపయోగించుకోండి. యూట్యూబ్ కామెంట్స్లో కింద రెండు వందలు ఉంటే పైన నూట యాభైలో ఎవరి పేరుందనేదే సర్వే సంస్థలు పట్టించుకుని రిజల్ట్స్గా ఇస్తాయి. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకండి.